డ్యామ్కి వచ్చామని చెప్పాను కదా, ఇదే డ్యామ్. నీళ్లు చాలా తక్కువ ఉన్నాయి, వర్షాకాలంలో అయితే చాలా ఎక్కువ ఉంటాయి. పార్క్ వెళ్దాం ఇప్పుడు.
అది పెద్దది అక్కడ.
దా
రండి పార్క్ వెళ్ళేద్దాం.
రండి పార్క్ వెళ్దాం.
కొడతా
బావ తమ్ముడు
పోయి భారతంతా రాసింది.
పార్క్ వెళ్దాం రండి. పార్క్ మొత్తం చూపిస్తాను నేను, ఊగేది మీరు చూద్దరు. ఇందాక చెప్పినట్టే మేము పార్క్ వచ్చాము. Tungabhadra dam and park entrance లో వచ్చాము. లోపలికి లోపలికి వచ్చాము. తుంగభద్ర డ్యామ్ ఇదే అండ్ పార్క్. ఇప్పుడే లోపలికి వస్తున్నాము. ఈ చెట్లు చూస్తుంటే నాకు ఎంతో సంతోషంగా ఉంది, వచ్చినందుకు ఆనందంగా కూడా ఉంది. మీరు కానీ ఎప్పుడైనా వస్తే కింద కామెంట్లో వచ్చారని కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ఇదైతే రౌండ్ షేప్లో వచ్చింది, బాగా వచ్చింది ఈ ట్రీ. ట్రీ తిన చాలా ఫ్రూట్ అండ్ ట్రీస్ అండ్ flowers ఉన్నాయి. ఇంకా అయితే కనిపిస్తాయి ఫ్లవర్స్ అండ్ ట్రీస్. ఆ ట్రీ పేరు ఏంటి డాడీ? ఆ ట్రీ చాలా పొడుగ్గుంది, బాగుంది. ఈ ట్రీ చూడండి భలే ఉంది. ఈ ట్రీస్ ఎప్పుడైనా చూస్తే కింద కామెంట్లో చూసామని చెప్పండి.
ఆ పిల్ల పడిపోతుంది.
ఎంతో బాగుంది చూడడానికి. వెనకాల ఫ్లవర్స్ కొని పెట్టారు, పెట్టారు, బాగున్నాయి.
తిరిగి ఇద్దరు తిరగండి.
చిన్నగా చిన్నగా తిరగాల, మాంద స్పీడ్ తిరగకూడదు.
ఏ మా డాడీ కాడిగా డాడీ డిఆర్ పార్క్ వచ్చాము. ఇక్కడ ఫౌంటైన్స్ అన్ని ఉన్నాయి, చూపిస్తాను పదండి.
ఒక్క చెట్లు చూడండి, పార్క్ అందం తెచ్చాయి. చూడండి, ఈ ఒక్క చెట్లు చూడండి, పార్క్ అందం తెచ్చాయి.
చెట్లకు ఉన్నాయి.
ఇప్పుడు ఫౌంటైన్కి వెళ్దాం. ఫౌంటైన్కి వచ్చాము. ఇక్కడ వాటర్ అసలు దూకరా అలా ఐదు కూడా పోయింది.
అదే
ఏంద్రా అంత అక్వేరియంకి వచ్చాం.
చెప్పాలా?
అక్వేరియంకి వచ్చాము. ఇక్కడ రకరకాల ఆ చేపలు ఉంటాయి. Let's go.
ఒకటే మాట రెండు రెండు మూడు సార్లు.
చాలా మంది ఉన్నారు.
ఆడ ఏమో చేస్తా, ఆయన చేస్తున్నాడు, ఆమె ఏంది గోల?
డాడీ వన్ డాడీ
ఏ రీళ్ళు? ఏ?
రకాల రకాల ఫిషెస్. ఇప్పుడు జారే బల్ల కాడికి వాటి కాడికి వెళ్దాం. Let's go.